జైభీం సామాజిక వాయిస్. ఈరోజు ప్రజా దర్బారు గురి మన ఎంతో నిరుద్యోగ వ్యవస్థ ఎక్కువైన వల్ల ఇక్కడ నిరుద్యోగులు చాలామంది ప్రజా దర్బార్కు వచ్చారు. ఫార్టీ సిక్స్ జీవో క్యాన్సిల్ చేయాలని చెప్పి ఇక్కడ చాలామంది నిరుద్యోగులు ఉన్నారు. అందరు కొందరిని అడిగి తెలుసుకుందాం. బ్రదర్ నమస్తే, దేని గురించి వచ్చారు బ్రదర్?
నమస్తే అన్న. ఈ ఫార్టీ సిక్స్ జీవో అన్న, ఈ ఫార్టీ సిక్స్ జీవో ఏంటంటే అన్న, టీఎస్ఎస్సి పోస్ట్ అనేది స్టేట్ వైజ్ పోస్ట్ అన్న.
ఓకే,
ఈ టీఎస్ఎస్సి పోస్ట్ ఈసారి రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్లో దీన్ని డిస్ట్రిక్ట్ వైజ్ చేశారన్న. డిస్ట్రిక్ట్ వైజ్ చేసి మళ్ళీ దీన్ని జనాభా ప్రాతిపదికన అంటే పాపులేషన్ బేస్డ్గా పోస్టులు కేటాయించారన్న. ఈ జీవో ఫార్టీ సిక్స్ తీసుకొచ్చి ఎవరైతే రూరల్ గ్రామీణ ప్రాంతంలో ఉన్న పిల్లలకి తక్కువ పోస్టులు కేటాయించి హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ ఈ కమిషనరేట్లకి ఎక్కువ పోస్టులు కేటాయించారు. దాదాపు ఫిఫ్టీ త్రీ పర్సెంట్ వీళ్ళు పోస్టులు కేటాయించారు. ఈ పోస్టులు కేటాయించడం వల్ల ఏం జరిగిందంటే ఇక్కడ కాంపిటీషన్ తక్కువ ఉండే, అంటే జనాలు లేరు ఇక్కడ. జనాలు లేకుండా కేవలం యాభై మార్కులు అరవై మార్కులు ఉద్యోగాలు ఇచ్చి మేము రూరల్ ప్రాంతంలో ఉన్న పిల్లలకేమో one twenty five, one twenty six, one twenty seven ఉన్న ఉద్యోగం రాలేదన్న. ఎందుకంటే ఈ జీవో ఫార్టీ తీసుకురావడం వల్ల కేవలం ఈ హైదరాబాద్లో ఉన్న ఆంధ్ర సెటిలర్స్ కోసం తీసుకొచ్చిన ఈ జీవో అన్న, ఇది కేవలం ఆంధ్ర సెటిలర్స్ కోసం ఈ జీవో గ్రామీణ ప్రాంతంలో విద్యార్థులకి అన్యాయం. అంటే మెరిట్ మెరిట్ అనే అంశాన్ని పక్కన పెట్టి ఈ ఫార్టీ సిక్స్ జీవో తీసుకొచ్చి కేవలం కొంతమందికి మాత్రమే లాభం చేకూరే రకంగా ఈ జీవో తీసుకొచ్చాను. సో ఈ జీవో తీసుకురావడం వల్ల మేము గ్రామీణ ప్రాంతంలో యువకులు చాలా నష్టపోయాం సార్. సో మేము బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్న ఈ జీవోని మేము అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు మేము వాళ్ళని కన్సల్ట్ అయినాం సార్. సార్ ఈ జీవో ఖచ్చితంగా మాకు అన్యాయం జరుగుతుంది సార్, దీన్ని తీసేయమంటే వాళ్ళు సరే బాబు మేము తీసేస్తాం తీసేస్తాం అన్నట్టు మేము జవసీని కలిసినాం, కేటీఆర్ని కలిసినాం, పెద్ద పెద్ద లీడర్ని కలిసినాం సార్. అయితే మేము తీసేస్తాం తీసేస్తాం అని చెప్పి ఎలక్షన్ వచ్చేదాకా చెప్పారు సార్, అని తీసేయలేదు. తీసేనప్పుడు మేమేం చేసినామంటే అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని కలిసింది సార్. సార్ ఈ జీవో వల్ల మాకు అన్యాయం జరుగుతుంది సార్, మీరు ఖచ్చితంగా మాకు హెల్ప్ చేయమంటే అప్పుడు వాళ్ళు కాంగ్రెస్ లీడర్ ఏం చెప్పారంటే, బాబు మా ప్రభుత్వం అతి త్వరలో వస్తుంది, మీరు మాకు సపోర్ట్ చేయండి, ఖచ్చితంగా మేము ప్రభుత్వం అధికారం రాగానే మేము దీన్ని రద్దు రద్దు చేస్తామని చెప్పారు సార్. సో మేము అందరం ఒక ఒక స్టూడెంట్ అని పక్కన పెట్టి ఒక కార్య కాంగ్రెస్ కార్యకర్తలుగా పనిచేసి ప్రతి గ్రామంలో తిరిగి కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీని మేము ఓడించి కాంగ్రెస్ పార్టీని గెలిపించింది సార్. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత ఇప్పుడు నెల పదిహేను నెల పది రోజులు అవుతుంది సార్ ప్రభుత్వం వచ్చి.
ప్రభుత్వం
ఇప్పుడు ప్రతి ప్రజావాణిలో వస్తుంది సార్. మేము వచ్చి మా రిప్రజెంటేటివ్లు ఇస్తున్నాం, సార్ని కలుస్తున్నాం, వాళ్ళు మాకు ఒక మెసేజ్ పంపిస్తారు, మా ప్రభుత్వానికి ఖచ్చితంగా రెస్పాన్స్ సానుకూలంగా ఉందని చెప్తారు తప్ప మాకు ఎటువంటి హామీ ఇస్తలేరు సార్. ఒక ప్రెస్ నోట్ కూడా <clears throat> release చేస్తారు సార్. ఎవరైతే ఈ వివి శ్రీనివాస్ ఉన్నాడో ఈ చైర్మన్, ఇతను చేయబట్టి ఈ లొల్లంతా స్టార్ట్ అయింది సార్. ఈ ఫార్టీ సిక్స్ జియో తీసుకొచ్చిన ఆ వ్యక్తి ఆంధ్ర వ్యక్తి, ఇప్పుడు ఇప్పుడున్న చైర్మన్ ఎవరైతే ఉన్నారో అతను ఆంధ్ర వ్యక్తి సార్. అతను కేవలం ఆంధ్ర సెటిలర్స్ కోసం తీసుకొచ్చిన ఈ జియోని సార్ మేము అంతకుముందు చెప్పినాం సార్. సార్ ఈ చైర్మన్ ఎవరైతే ఉన్నారో దాన్ని తొలగించమని చెప్తే తొలగించకుండా వాళ్ళని ఎట్లనే కంటిన్యూ చేస్తారు సార్.
అంటే ఇప్పుడు చైర్మన్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న చైర్మన్ ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో అతనే ఉన్నాడా?
అతనే ఉన్నాడు సార్, అతనే కంటిన్యూ ఇప్పుడు ప్రజెంట్ అదనపు బాధ్యతలు ఇచ్చారు సార్. మా ప్రధాన డిమాండ్ ఏం లేదు సార్, ఆ వివి శ్రీనివాస్ సార్ని వెంటనే
హామీ ఇచ్చారు. కానీ ఈ హామీ ఇంతకుముందు ఎలక్షన్ ముందు కూడా మా మా ప్రభుత్వం, మా గవర్నమెంట్ కనుక ఫామ్లోకి వస్తే, మా గవర్నమెంట్ ఫామ్ చేస్తే మేము ఖచ్చితంగా జీవో ఫార్టీ సిక్స్ ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి హామీలు తీసుకున్నారు సార్.
వాయిస్ వాయిస్ ఎట్లా పట్టుకోవాలి
కానీ ఆ హామీలు అటువంటి హామీలే ఇప్పుడు ఇస్తున్నారు సార్. మాకు ఎటువంటి ప్రెస్ నోట్ కానీ అఫీషియల్గా కానీ ఏం రా రావట్లేదు సార్. అది ప్రాబ్లం అవుతుంది సార్ మాకు. ఇప్పుడు వచ్చేసేసి ఏంటంటే మేము తక్కువ మార్కులతో లేము సార్. దాదాపుగా నూట ఇరవై ఐదు, నూట ఇరవై ఆరు, నూట ముప్పై మార్కులతో ఉన్నాం సార్. మేము అనవసరంగా ఇవ్వమని చెప్పట్లేదు సార్. మేము మెరిట్ చూసి అన్నీ చూసి అన్నీ ఆలోచించి ఇది న్యాయమా న్యాయం కాదా, దీనివల్ల బాధితులు ఎంతమంది, సేఫ్ సైడ్ అవుతున్న వాళ్ళు ఎంతమంది అనేది మీరు చూసి ఇవ్వండి సార్. దీనికి సంబంధించిన ఏదో ఒక ప్రెస్ నోట్ ఇవ్వండి సార్. జాబ్ వచ్చిన వాళ్ళకు సేఫ్ ఆనందం లేకుండా పోయింది, జాబ్ పోయిన వాళ్ళకు ఆనందం లేకుండా పోయింది. మొత్తం ఆగమవుతుంది సార్. ఈ నోటిఫికేషన్ వల్ల చాలా రిస్కులు ఉన్నాయి సార్. దీన్ని ఖచ్చితంగా మీరు తీసుకొని చొరవ తీసుకొని దీని మీద ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాను సార్.
రేవంత్ రెడ్డి గారిని కూడా కలిసినట్టు.
అవును సార్, రేవంత్ రెడ్డి సార్ని కలిసినాము. ప్రస్తు ప్రస్తుతం ఉన్న ఎవరెవరైతే మినిస్టర్లు ఉన్నారో ఆ సార్ వాళ్ళని ఇంతకుముందు అధికారంలో లేనప్పుడు కలిసినాము, అధికారంలో వచ్చిన తర్వాత కూడా కలిసాము సార్. రేవంత్ రెడ్డి సార్ని సీఎం అయిన తర్వాత సార్ కలవలేదు సార్. వాస్తవాన్ని చెప్పాలంటే మాకు అపాయింట్మెంట్ దొరకట్లేదు సార్. ఈ జీవో ఫార్టీ సిక్స్ వలన వచ్చేసేసి ఈ ఈ అబ్బాయి వచ్చేసేసి నూట ఇరవై ఏడు మార్కులు సార్, ఇరవై ఏడు సంవత్సరాలు సార్, చదువుకో సార్, మా కొలీగే సార్. ఇప్పుడు ఆయన చనిపోయింది. ఈ జీవో అనేది చాలా చెప్పాలంటే మా జీవితాలని కాలరాస్తుంది సార్. మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. నూట ఇరవై ఏడు, నూట ఇరవై ఎనిమిది, నూట ముప్పై మార్కులు వచ్చినా కానీ జాబులు రానప్పుడు మేము ఇక వేరే జాబులకు ప్రిపేర్ అయితే మాకు జాబులు ఏడొస్తాయి? ఇక మేము చదవాలా, కూలి పనికి పోవాలా? నూట ఇరవై మాకు ఇప్పుడు నాకు వచ్చేసి నూట సారీ నాకు ఇరవై ఎనిమిది సంవత్సరాలు సార్. నాకు ఇరవై ఎనిమిది సంవత్సరాలు, నేను మూడు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతాను. నాకు ఇప్పుడు ఇంకో నోటిఫికేషన్ వస్తే లాస్ట్ నోటిఫికేషన్, ఇంకో నోటిఫికేషన్కి ప్రిపేర్ అవ్వడానికి నాకు నా బాడీ సహకరించాలి ఒకటి, నాకు ఫైనాన్షియల్గా నేను స్ట్రాంగ్ ఉండాలి, నా ఇంట్లో పరిస్థితులు కరెక్ట్గా ఉండాలి. నేను అంతే అంత కరెక్ట్గా ఉంటేనే కదా సార్ మేము ఇక నెక్స్ట్ నోటిఫికేషన్కి ప్రిపేర్ అయ్యేది. ఈ పనికి మాలిన జీవోలు తీసుకొచ్చి ఎవరు తెమ్మన్నారు సార్? ఈ జీవో వలన ఎవరికి లాభం ఉంది సార్? పది మందికి లాభం ఉంది, వెయ్యి మందికి నష్టం ఉంది. దీనివల్ల ప్రాణాలే పోతున్నాయి అంటే ఈ జీవో వల్ల. మరి మీరు దీని మీద అంత సానుకూలంగా మీరు స్పందించకుండా, కనీసం ఏ విధమైన స్పందన లేకుండా మీరుంటే ఎట్లా సార్? దయచేసి కాంగ్రెస్ పార్టీ సార్, మేము కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి మాకు ఇచ్చిన హామీ నెరవేరుతుందనే ఉద్దేశంతో మేము కాంగ్రెస్ పార్టీకి గెలిపించడానికి సాహశక్తులు ఫైట్ చేసినాం సార్.
చేద్దాం. ఒక
మేము ఊరూరా తిరిగి ప్రచారం చేసినాం సార్, మిమ్మల్ని గెలిపించినాం సార్. ఆ ఉద్దేశంతో అడగట్లేం సార్. మాకు న్యాయం ఉంటేనే న్యాయం జరుగుతుంది, లేకపోతే లేదని చెప్పేసి సార్.
ఈరోజు ఎవరిని కలిసారు ప్రజాభవన్?
భట్టి విక్రమార్క సార్కి కలిసాం సార్, అన్న అన్న
ఏమన్నా కలిసి ఏమన్నా?
కలిస్తే ఏమన్నాడు అంటే మేము దీని ఇప్పుడు బర్నింగ్ ఇష్యూగా మేము తీసుకుంటున్నాం. వెంటనే ఇప్పుడు ఒక అక్కడ కలెక్టర్ ఉన్నారు, సార్తో మాట్లాడి ఈ విషయం ఇప్పుడు ఇది సీరియస్ ఇష్యూ కాబట్టి దీని మీద ఒక కమిటీ వేస్తున్నాం అని చెప్పేసి ఒక వన్ వీక్లో మీకు ఒక రిపోర్ట్ ఇస్తాం. ఎప్పుడైతే మన సీఎం గారు దావోస్ వెళ్తున్నారు సార్, ట్వంటీకి వస్తున్నాడు, రాగానే దీని మీద ఒక ఒక నిర్ణయం తీసుకొని ప్రకటిస్తామని చెప్పారు సార్. ఒకవేళ కనుక ఇది ఇప్పుడు ట్వంటీ దాకా మాకు డేట్ ఇచ్చింది సార్. ఈ డేట్ లోపల మాకేదైనా మంచి పాజిటివ్ రెస్పాండ్ అయితే ఓకే సార్, రాకుంటే మేము ఉద్యమం తీవ్రతరం చేస్తాం.
తెలంగాణలో వనరులను ఉపయోగించుకోవాలి, జనాభా పెంచాలి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అయిపోయింది.
జనాభా పెరగడం వల్ల తెలంగాణలో ఉన్న వనరులను ఉపయోగించుకొని వీళ్ళ దీనమైన కరువులో పడి పేద స్థితిలో ఉండడం వల్ల మళ్ళీ మా ఆంధ్ర పెత్తనం చెలాయించి మా ఆంధ్రులు ఏది అప్పుడే ఎలా ఎలా అయితే పూర్వం ఆ జవాబుదారితనం అనేది చెప్తాం దళిత పాలన ఆంధ్ర సిటిజన్స్ అందరినీ టీఎస్ఎస్ ఉద్యోగాలు నియమిస్తున్నాడు. ఇది చేయాల్సిన విధానం జరుగుతుంది. మళ్ళీ టెన్త్ మమ్మల్ని తీసుకెళ్ళమను, ఏంటి తీసుకెళ్ళమని మమ్మల్ని ఉద్యోగాన్ని తీసుకోమని. మీరు రాజీనామా చేస్తే సరాసరి ఏంటంటే తెలంగాణ జిల్లాలో తరఫున మేము చెప్తున్నాము, ఖచ్చితంగా మీకు మీ ముట్టడి అయితే కంపల్సరీ జరుగుతుంది.
సార్. అది రీ రిజల్ట్ రాబోతుంది. ఇప్పుడు వచ్చే రీ రిజల్ట్లో ఈ ఫార్టీ సిక్స్ తొలగించి ఇప్పుడు నోటిఫికేషన్ మెన్షన్ చేయండి సార్. ఫార్టీ సిక్స్ జీవో అనేది సిడీస్ వన్ సిడీస్లో ఒక రిజల్ట్ ఇవ్వాలి సార్. వాస్తవంగా సిడీస్ వన్ సిడీస్ రిజల్ట్ ఇస్తే ఇక్కడ అన్యాయం అందరికీ, ఎవరికి అన్యాయం జరగకుండా అందరికీ న్యాయం.